Hi hello friends, మనం కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. కొంచెం టైం పట్టింది వీడియోకి. ఈరోజు మనం వరంగల్ నుంచి నెల్లూరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. నైట్ జర్నీ మనకి ఎగ్జాక్ట్లీ వరంగల్లో మనకు నైట్ సెవెన్ థర్టీకి ట్రైన్ ఉంది. మనం నెల్లూరు రీచ్ అయ్యే వరకు మార్నింగ్ ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్, ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. మనం రిజర్వేషన్ చేయించుకోవాలి, ఒక వన్ వీక్ ముందే రిజర్వేషన్ చేయించుకోవాలి, లేకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో మనం విజయవంతంగా నెల్లూరు రీచ్ అయ్యాము. ఇది చూస్తున్నట్టయితే మన పెన్నా నది ఫ్రెండ్స్. ఇది మనం ఇప్పుడు పోయేది బీచ్కి వెళ్తున్నాం. ఇదంతా పెన్నా నది. మనకేంటంటే నెల్లూరులో అవుట్కట్స్లో బీచ్ ఉంటుంది. mypadu beach ఒకటి, koduru beach ఒకటి, రెండు ఉంటాయి ఫ్రెండ్స్ అవుట్కట్స్లో. మనం ఇప్పుడు కోడూరు బీచ్కి వెళ్తున్నాం. మనకు వర నెల్లూరు నుంచి బీచ్ కాడికి ట్వంటీ ఫైవ్ కేఎంఎం వస్తుంది. ఇవన్నీ రొయ్యల చెరువులు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇటు ఫేమస్ కదా రొయ్యల చెరువులు, ఇటు ఫేమస్ రొయ్యలు పెంచుతారు. వీటిని దగ్గర నుంచి కూడా మీకు చూపెడతా. ఆంధ్ర అంటే ఇక రొయ్యలు ఫేమస్ కదా, ఎక్కువ ఇవే ఉంటాయి, రొయ్యల చెరువులే ఉంటాయి. మనకి ఇవి ఏంటంటే koduru beach దగ్గరలో ఉంటాయి, మధ్యలో వేలో కొంచెం దగ్గరలో ఇవి ఉంటాయి చెరువులు. వీటి మీకు దగ్గర నుంచి కూడా చూపెడతాను చూడండి. ఇవి ఫ్రెండ్స్ మన దగ్గర నుంచి చూసినట్టయితే ఇట్లుంటాయి. సో వాటి ఆక్సిజన్ లెవెల్స్ కోసం అని ఈ మోటార్స్ వాడతారు వీటిలలో, పొలాలల్లో, రొయ్యల పొలాలు, చెరువులు అంటారు. మనం బీచ్ దగ్గరకు వచ్చేసినాము. నెక్స్ట్ బీచే ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్ ఒకటి వస్తుంది, వెలంగని మాత అని టెంపుల్ ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫేమస్ అన్నట్టు ఈ బీచ్కి ఇక్కడ ఫేమస్ ఇది. సో ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి, అవైలబుల్ రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ మనకు, ఈ చర్చి నుంచి వాకబుల్ డిస్టెన్స్. మనం పార్క్ చేసుకోవడానికి ఇట్లా ఇక్కడ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, లేకుంటే బీచ్ కాడ కూడా మనం ఇప్పుడు చూసినట్టయితే మనం బీచ్ ఇక్కడ కూడా పార్క్ చేసుకోవచ్చు. Twenty rupees thirty rupees parking fee ఉంటుంది అంతే.
వచ్చేసినాం ఫ్రెండ్స్, మనం బీచ్ దగ్గరికి వచ్చేసినాం. ఇవన్నీ మొత్తం నాన్ వెజ్ మొత్తం ఇక ఫిష్ కానీ ఫ్యాన్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. చూద్దాం, అది కూడా టేస్ట్ చేద్దాము. మనం నడుస్తున్నాం ఇప్పుడు బీచ్ దగ్గర. మీకు అవపడేది బీచ్, అది koduru beach ఇది ఫ్రెండ్స్. ఇది సమ్మర్ కదా, క్యాంప్ వేసినాం ఫ్రెండ్స్, అట్లా సమ్మర్ క్యాంప్ టైప్ వచ్చినాం. దీని Timings వచ్చేసి morning nine to evening five వరకు friends. Five five thirty six తర్వాత మళ్ళీ ఎగ్జిట్ అవ్వాలి అంతే. బెటర్ ప్లేస్, మంచిగా ఉంటుంది, చూడొచ్చు మీరు కూడా, ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. నేను మార్నింగ్ నైన్కి దిగినాం సముద్రంలోకి. ఆఫ్టర్ లంచ్కి బయటకు వచ్చినాం. మళ్ళీ త్రీ ఓ క్లాక్కి దిగినాం, ఫైవ్కి బయటకు వచ్చినాం ఫ్రెండ్స్. డే మొత్తం దాంట్లోనే స్పెండ్ చేసాము. మా పిల్లలైతే ఫుల్ ఖుషిగా ఫీల్ అయ్యిండ్రు, మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు. సేఫ్టీ ప్లేస్ కూడా ఫ్రెండ్స్ ఇది. మనం ఒకసారి సీ ఫుడ్ కూడా టేస్ట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడనే పక్కన షెడ్లు అని చెప్పాను కదా, ఇవన్నీ సీ ఫుడ్స్ ఫ్రెండ్స్. మనకు ఏదైనా ప్లేట్ వచ్చేసి థర్టీ రూపీస్ ఫార్టీ అనేసి ఉంది అంతే కాస్ట్. ఓకే, తినచ్చు, not bad, taste చేయొచ్చు. మనం ఫ్రాన్స్ ఒకసారి టేస్ట్ చేసాము, తినచ్చు. మరి మరీ అంతే అట్లేం కాకుండా not bad, okay.
ఇక మనం సముద్రం కాడికి వచ్చినామంటే అది ఒక టేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. సీ ఫుడ్ అనేది కొంచెం మనం తినాలి. అట్లా టేస్ట్ చేసాము. ఎట్లా ఉంటుందో అనుకున్నాం కానీ తినచ్చు, ఓకే. ఏంటంటే ఒకటే టార్గెట్ ఫ్రెండ్స్, వచ్చినామా తిన్నామా మళ్ళీ నేను సముద్రంలో బోరినామా మళ్ళీ తిన్నామా మళ్ళీ వచ్చి సముద్రంలో బోరినామా అన్నట్టే ఉండాలి. డే మొత్తం స్పెండ్ చేయాలి సముద్రంలో. మా ఫ్రెండ్స్ మేము ఒక ఫోర్ డేస్ స్పెండ్ చేసాము నెల్లూరులోనే. మంచి ఎంజాయ్ఫుల్ అయింది friends, the best place. So మీరు కూడా మీ ఫ్రెండ్స్తో వెళ్ళేసేయండి. మార్నింగ్కి ఈవినింగ్కి ఏంటంటే ఫ్రెండ్స్ అలలు అనేటివి పెరుగుతాయి. మార్నింగ్ అలలు తక్కువ ఉన్నాయి, ఈవినింగ్ ఫోర్ ఫోర్ తర్వాత అలలు అనేటివి పెద్దగా వస్తున్నాయి, ఎందుకంటే గాలి దానివల్ల కూడా పెరుగుతాయి. సో ఈవినింగ్ ఫోర్ తర్వాత కొంచెం వాటర్ లెవెల్ కూడా ఇట్లా పైకి వస్తున్నట్టు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వీలైతే ఫ్రెండ్స్తో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో మళ్ళీ మా కలుస్తాను. Bye friends, please subscribe to my channel. Thank you friends.